నమస్తే అండి అందరికీ, నేను మీ Mamathaని. ఈరోజు వచ్చేసి నేను మా బెండ చెట్లల్లో ఏమైనా కాయలు వెళ్తాయా అని చెక్ చేసిన. ఫస్ట్ టైం అన్నట్టు ఫస్ట్ ఫస్ట్ క్రాప్ తెంపిన. ఒక కిలో అయితే కావచ్చు. చూసిల్లా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ రోజే ఫస్ట్ స్టార్టింగ్ అండి. ఈ వాటి నుంచే వెళ్తున్నాయి మాకు. ఎలా ఉంటాయో అని తెంపిన. కొన్ని వెళ్ళినాయి, చాలా వెళ్ళలేదు. కాకపోతే ఏంటంటే ఈ ఆకులు వచ్చేసి అంత ముడత రోగం వస్తుంది. అది ఏంటిది, పురుగు పడుతుంది. కాయలు తెంపినాక మందు కొట్టాలి కాబట్టి నేను కాయలు అయితే తెంపిన. ఇక మా ఆయన వచ్చేసి ఆల్రెడీ పంపు పోసుకొని కొడుతున్నాడు. కనిపిస్తున్నాడు, అక్కడ ఉన్నాడు. ఆయన మందు కొడతాడు. కాయలు తెంపుడు అయిపోయినాక మందు కొడతాడు. బాగా వర్షాలు పడి ఏమైందంటే మొత్తం పురుగు పట్టింది, ఆకంతా తినేస్తుంది పురుగు. ప్రస్తుతానికి మనకి వెళ్ళిన వెజిటేబుల్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఓకే, బెండతోట వచ్చేసి ఓకే, కానీ మన గోరుచిక్కుడుకాయ చెట్లన్నీ వర్షాలు రెగ్యులర్గా ఫోర్ డేస్ నుంచి పడేసరికి మొత్తం వాలిపోయినాయి. చూడండి ఎలా అయినాయి, మొత్తం వంగిపోయినాయి అండి. ఇక ఇవి మరి ఎట్లా నిల నిలబడితే నిలబడేది తెలియదు, కానీ మొత్తం వంగిపోయినాయి వర్షాలు రెగ్యులర్గా పడడం మూలంగా. ఆకు కూడా అప్పుడే ముదురుకు వచ్చేస్తుంది. ఇది ఎట్లా కావాలో దీన్ని ఎట్లా సెట్ చేయాలో తెలియట్లేదు. అక్కడ ఫర్టిలైజర్ కాడికి వెళ్తే మాత్రం మందు ఇచ్చిళ్ళు, కొడతాను ప్రస్తుతానికి. గోరుచెట్లు మొత్తం మొన్న మొన్న చూసినప్పటికీ మొన్నటి వీడియోకును ఇవాళ చూడండి మొత్తం ఎట్లా వాడిపోయినాయో. అప్పటికి ఇప్పటికే మొత్తం ఘోరంగా అయిపోయినాయి. చూసిల్లా వంగిపోయినాయి మొత్తం. ఈ తోట అంతా ఎట్లా ఉంటుందో. బెండ చెట్లు అయితే పురుగు ఉన్నది, పురుగు అయితే ఉన్నది. ఈ పురుగును కొట్టడం కోసం ఇవాళ మందు అయితే కొడుతున్నాడు మా ఆయన. ఓకే అండి, మాకు వెళ్ళిన బెండకాయలు, మా బెండ తోట ఇది వచ్చేసి మా గోరుచిక్కుడుకాయ తోట. ఇదైతే మొత్తం వల్లిపోయింది. ఇది ఎట్లా సెట్ అవుతుందో మరి వర్షాలు ఆగి ఏమైనా ఎండ వెళ్ళేది ఉంటే సెట్ అవుతుందా కాదా చూద్దాం. బెండ చెట్లు కూడా ఓకే మందు కొడుతున్నాం కాబట్టి వచ్చేసినాయి. నాకు ఈ బాధ అంతా ఈ గోరుచిక్కుడుకాయ చెట్టు గురించేనండి. మొత్తం మెడలన్నీ వంచేసిపోయినాయి. ఈ బెండ చెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇవాళనే కొద్దిగా ఎండపడి వెళ్తుంది. ఇప్పుడు ఫోర్ డేస్ నుంచి రెగ్యులర్గా వర్షమే వర్షం పడుతూనే ఉన్నది. అందుకే పాపం ఈ గోరుచిక్కుడుకాయ చెట్లు తట్టుకోలేక మొత్తం ఉండిపోయినాయి. ఇవైతే మస్తు ఘోరంగా పెరుగుతున్నాయండి బాబు. చిన్న చిన్న చెట్లు మహా అయితే ఒక మూరడు మూరడు కాగానే అసలు పూత పూసి కాత పడాలి. బట్ ఈ వర్షాకాలం కావచ్చు ఇంత ఇంత పొడుగు అయినాయి, కానీ ఇప్పుడు ఇవి పెట్టి చాలా రోజులు అవుతుంది. దెబ్బ దెబ్బ పెరిగినాయి. కాకపోతే ఇప్పుడిప్పుడే పూత కాత పడుతుంది. పెద్ద పెరిగినాక పడుతుంది, వానాకాలం సీజన్ అనుకుంటా. చూసిండ్రు కదమ్మా బెండకాయలు అయితే నాకు మస్తు అనిపించింది. ఇందులోకి వెళ్ళి తెంపడమే కొంచెం కష్టంగా ఉంది. మరీ వంగి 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంపాల్సి వస్తుంది. ఓకే, మందు కొట్టుడు అయిపోయినాక వెళ్ళేస్తాం. బాయ్ అండి.